మదిలో వెలిగేటి జ్యోతిని దర్శింతును. కోటి సూర్యుల కన్నా ఎత్తైనది, శిఖరాగ్రమున గది కొలువైనది, బ్రహ్మాండమంతయు నిండి బయలైనది. రావే మానస హంస రావేగమే, గురు పూజకై పూలు కోయుదమే, మా గురు పూజకై పూలు కోయుదమే. ఆహా, ఇప్పుడు కనిపించిన పూల పొదలంతలోనే మాయమైంది. నేనేమైనా భ్రమపడుచుంటినా, లేక నా గురుదేవుడు నన్ను పరీక్షించుటకై కనిపింపు చేసి మరలా మాయంపు చేసిన? పోనిమ్ము, ఇంకా కొంత దూరం వెతికి చూసేది కాక.
ఇంకా
బొటురాతాకున బ్రొటన వేలు బొజ్జలు చీరి రక్తంబు చిమ్ముచుండే, ముళ్ళ తీగలు దేహమున గ్రుచ్చుకొని చిరుమంటల చేత మండుచుండే. కారడి వంతయుగాలించి అరికాళ్ళు కంటకముల చేత కలిగే నొప్పి. వన జంతువులు గాంచుచు వణుకుచు వడులంతా భయము చేతన గుండె బ్రద్దలయ్యే. ఆ చూసి చూసి పూల కొరకై చూపు తగ్గే, నేమి చేయుదు దైవమా ఏది దారి? సత్య సద్గుణ సార్వభౌమా కవరావయ్య నా తండ్రి కరుణభూని. స్వామి స్వామి స్వామి. అయ్యో మనసమా, ఒంటరిగా నీ అరణ్య ప్రాంతం ఎంత దుఃఖించినను నేను ఓదార్చు వారెవరూ లేరు కదా. లెమ్ము, సమయం వృధా ఎగుతున్నది. వేదన బాధలు చుట్టినా నన్ను నడువజాలనే నేను కదలజాలనే, నడువజాలనే నేను కదలజాలనే, ఈ ఘోరాటడవిలో దారి తెలియనైతినే, ఈ ఘోరాటడవిలో దారి తెలియనైతినే, పూల జాడ కానరాక వేదన చెలరేగెనే, చూపవా పూలు కానవా, చూపవా పూలు కానవా, పూలు దొరికిన బ్రతుకును పరిమళింపజేయవా, పూలు దొరికిన బ్రతుకును పరిమళింపజేయవా, నడువజాలనే నేను కదలజాలనే, నడువజాలనే. కంది మల్లయ్య పుర నివాస కరుణ కటాక్షింపవా, కంది మల్లయ్య పుర నివాస కరుణ కటాక్షింపవా, నీ పూజకు పూలు దొరకు మార్గము కలిగించవా, చూపవా పూలు కానవా, చూపవా పూలు కానవా, పూలు దొరికిన బ్రతుకును పరిమళింపజేయవా, పూలు దొరికిన బ్రతుకును పరిమళింపజేయవా, నడువజాలనే నేను కదలజాలనే, నడువజాలనే. అయ్యో తండ్రి, ఆహా, ఎవరో బ్రాహ్మణ బ్రాహ్మణోత్తములు కాబోలు నా గురుదేవు నామ సంకీర్తన చేయించు ఇటే వచ్చుచున్నారు. నా స్వామి విషయం ఏం తెలియనేమో అడిగి విచారించదనుగాక. స్వామి నమో నమః.
మనోవాంఛ పరిసిద్ధిరస్తున్నాయన.
స్వామి మీరెవరు, ఏ చోట నుండి అర్థిస్తున్నారు స్వామి?
బాలకాని యొక్క శ్రీవష్ణులను వేచన కొరకై మల్లేపల్లి గ్రామాలతో సంచారము చేస్తుండగా రాత్రి సోమిరెడ్డి గారి పొందు నిద్రించి ఉదయం వెగసి కన్యమల్లైపల్లికి పోగా
నిద్రించి స్వామి కందిమల్లయ్యపల్లికి పోగా అక్కడ ఏమి జరిగినది?
అక్కడ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జీవ సమాధులకు
సద్గురు!
ఆహా, ఇదేమి బాలకుడు స్వాముల వారు సమాధులు కూర్చున్న తలపనే ఇలా కింద పడిపోయినే. బాలకాళ్ళెమ్మ నాయన దుఃఖించకము.
అయ్యో తండ్రి, మీరిప్పుడు పలుకుల కన్నా కఠోరమై నా గుండెలు గావించుచున్నవి. నిత్యముగా నా గురుదేవుడు సమాధి కూర్చుండిరా, లేక నాతో నాతో పరిహాసం ఆడుచుంటున్నా స్వామి?
అయ్యయ్యో నాయనా, ఈ వయసులో నీతో ప్రయాసపడి నాకేమైనా లాభం కలిగినా బాబు? నా గాయత్రి సాక్షిగా స్వాముల వారు జీవ సమాధి ఎందుకుతున్నారు నాయన. అట్టి వైపు కనులారా చూడవలసిందే గాని వర్ణించెప్పుడు అలివి కాదు నాయన. వస్తాను నాయనా, వస్తాను. నాకు ఇప్పటికే చాలా పొద్దుపోయినాది.
అయ్యో తండ్రి, నీ మీద కఠిన చిత్రమైన ఎక్కడనైనా తల చేయలే గురుదేవా. నన్ను పూలకు పంపి నన్ను పూలకు పంపి మీరు జీవ సమాధి ఎందుకు కూర్చుంటున్నారు తండ్రి? పరిశివయోగము పరిపూర్ణంగా తెలిపి నా జన్మ తరింప చేయని కొండంత ఆశ పెట్టుకుని నన్ను సేవించింది స్వామి. నా అసలు నిరాశలేనా? నన్ను అట్టెట్టు ముంచి మీరు జీవ సమాధి ఎందుకు కూర్చుంటున్నారు తండ్రి? నీవు లేని ఈ పాడు జన్మము నాకెందులకు స్వామి? వీర బ్రహ్మము చూడలేని కనులెందుకు, గురు పూజ చెయ్యలేని బ్రతుకెందుకు, నా బ్రతుకెందుకు? వనగాను పల్లెకు పోవాలినా, దేవదారు పూలు కోసి తేవాలెనా? వనగాను పల్లెకు పోవాలినా, దేవదారు పూలు కోసి తేవాలెనా? ఆ మాట నాకెంతో నిజమాయనా కలలాయనా? ఆ మాట నాకెంతో నిజమాయనా కలలాయనా? వీర బ్రహ్మము చూడలేని కనులెందుకు, గురు పూజ చెయ్యలేని బ్రతుకెందుకు, నా బ్రతుకెందుకు? కంది మల్లయ్య పల్లె కైలాసము, వైశాఖ దశమీన వైకుంఠము. అయ్యో గురుదేవా, ఎంత న్యాయము చేసిందివయ్యా. కంది మల్లయ్య పల్లె కైలాసము, వైశాఖ దశమీన వైకుంఠము, చూసేటి భాగ్యంబు కరువాయనా కలలాయనా? వీర బ్రహ్మము చూడలేని కనులెందుకు, గురు పూజ చెయ్యలేని బ్రతుకెందుకు నా బ్రతుకెందుకు? ఓ ఆపద్బంధవ, అనాథ రక్షక, పరిశివ యోగం పరిపూర్ణమని తెలిపి నా జన్మ తరింపు చేయటమని ఆశపడి జన్మించింది స్వామి. దాసులనైనా రాసులైనా నన్ను నట్టేట ముంచి మీరు జీవ సమాధి ఎందుకు వచ్చిన స్వామి? ఏమయ్యా వీరయ్యా.